పాలు ఎక్కువ వేయడానికి ఏమన్నా వేరే దానాలు ఏమన్నా వేయలేగా?
సార్ ఏం లేదు, అందుకే మరి ఏం పెడతారని కూడా సార్ అన్నాడు. నేను అడిగితే పత్తి చెక్క కంది స్పోర్టు అని చెప్పేసి చెప్పిండు.
అదే అదే. ఇంకా ఇక్కడైతే రైతు అయితే నాలుగు గేదెలు అయితే కొనుగోలు చేశాడండి. నల్గొండ జిల్లా నుంచి వచ్చి నాలుగు గేదెలు అయితే కొనుగోలు చేశారు. ఇవి రెండు, అవి రెండు అండి. అన్న రేట్లు ఎంత చెప్పారండి యాక్చువల్గా ఫస్ట్ మీకు?
అది వచ్చేసి
అన్న నమస్తేనా, ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే అన్న, నా పేరు జంపాల నరసింహ, నల్గొండ డిస్ట్రిక్ట్ చండూరు మండలం పుల్లెంల గ్రామం,
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న? ఓకే, ఇక్కడ ప్రజెంట్ ఎక్కడ వచ్చారు? Royal dairyfarm Shamsha శంషాబాద్లో ఉన్నారు.
royal dairyfarm, శంషాబాద్.
ఓకే, మీకు ఎట్లా తెలుసుకున్నారా ఇక్కడ buffaloes?
యూట్యూబ్ నుంచి యూట్యూబ్ నుంచి
యూట్యూబ్లో చూసారా? ఓకే, ఇప్పుడు ఎన్ని గేదెలు కొనుగోలు చేస్తారు మీరు?
నాలుగు తీసుకున్నామన్న.
నాలుగు కొనుగోలు చేస్తారా? ఇదేనా?
ఇది ఇది అక్కడ రెండు ఉన్నాయి.
ఓకే, ఇది రెండు వచ్చేసి తర్వాత ఫస్ట్ నుంచి ఆ రెండు.
ఫస్ట్ నుంచి రెండు.
ఓకే, ఎట్లా milk ఎంత milk ఎంత అని చెప్పారు? మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
అంటే మేము రెండు నెలల క్రితం కూడా ఒకసారి వచ్చినాం, చూసిపోయినాం.
చూసిపోయారు.
మామూలుగా మనకు కావాలంటే వచ్చినాం, ఇంకా బేరం చేసుకున్నాం.
ఓకే ఓకే, ఎప్పుడు వచ్చారన్న మీరు? నిన్న వచ్చారా?
నిన్న వచ్చినాం అంటే మన బేరం చేసుకుని కొన్ని డబ్బులు కట్టినాం.
నిన్న వచ్చి కొన్ని పాలు.
కొన్ని డబ్బులు కొన్ని డబ్బులు అరేంజ్మెంట్ కాకపోతే మరి మిగతా అని చెప్పేసి ఇక కట్టేసి ఈరోజు తీసుకెళ్తాం, అడ్వాన్స్ ఇచ్చిపోయాను.
ఓకే, వీటికి అడ్వాన్స్ ఇచ్చిపోయారు. ఓకే, ఎంత పాలు ఇచ్చినాయో వాళ్ళు చెప్పినన్ని ఇచ్చినాయా లేకపోతే ఎట్లా?
ఇప్పటివరకు చెప్పినానే ఇస్తున్నాయి సార్, మరి చెప్పినానే ఇస్తున్నాయి.
చెప్పినన్ని ఇచ్చినాయా? ఎన్ని ఎన్ని ఇస్తుందని ఇది?
ఇది వచ్చి అయింది అయింది ఉంది ఉంది నాలుగింటికి నాలుగు దూళ్ళు ఉన్నాయి.
పాలదేనా? ఇవ్వండి, ఇది డెలివరీ అయిందా? దూడ ఉందంట? ఉందా? ఓకే ఓకే, ఎన్ని పాలు ఇస్తుందని?
ఇది పూటకు వచ్చేసి ఆరు అయితే చూపించారు, ఆరు చూపించారు.
పూరకు ఆరు అయితే చూపించు. అంటే రెండు పూటలు చూసుకోరన్నా, ఉదయం సాయంత్రం రెండు పూటలు చూసుకోరు.
ఆ ఉదయం సాయంత్రం చూసుకున్నాం. ఓకే, లోడ్ ఉంది.
ఓకే, ఇప్పుడైతే లోడ్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు తీసుకెళ్తారా?
ఓకే, వెళ్ళి సార్ అరేంజ్మెంట్ చేసిండు.
వెహికల్ తెచ్చుకోరా మీరు? ఎట్లా అరేంజ్ చేస్తున్నారా? ఓకే, మీరు కట్టుకోవాలి.
కాకపోతే డబ్బులు మనం కట్టుకోవాలి.
ఓకే, ఎక్కడ అడ్రస్ వచ్చేసి నల్గొండ జిల్లా, చండూరు మండలం.
ఓకే, నల్గొండ జిల్లా చండ్రు మండలం.
ఓకే, మీరు ఏం చేస్తుంటారన్న ఫస్ట్ ఈ రంగంలోకి రావాలని ఎలా అనిపించింది మీరు స్టార్టింగ్లో? మీరు ఎప్పుడు స్టార్ట్ చేసారు అసలు ఈ dairyfarm?
ఇది అంటే ఈ బర్రె పెట్టడం ఇదే ఫస్ట్, ఇది వరకు ఉన్నాయి లేదని కాదు, కానీ ఈ డే పెద్ద ఈ haryana బర్రె పెట్టడం ఇదే ఫస్ట్,
ఓకే ఓకే, బ్రీడ్ జాతి జాతి గేదెలు తీసుకోవడం ఇది ఫస్ట్.
ఇదే ఫస్ట్.
ఇది వరకు మీరు తీసుకున్నారు, అనుభవం ఉంది.
కొద్దిగా గొప్ప అనుభవం ఉన్నది.
ఓకే, అప్పుడు బంద్ చేసిరా కంటిన్యూ చేస్తారు?
ఓకే, ఇక ఒక రెండు ఒక ఐదారు సంవత్సరాలు బంద్ చేసి మళ్ళీ పెట్టాలనుకున్నా యూట్యూబ్ నుంచి సార్ పరిచయం అయ్యాడు, వచ్చి చూసుకున్నాం, రెండు మూడు సార్లు చూసుకున్నాం కూడా.
అప్పుడు చిలక బంద్ చేసిరా? పెట్టాలనుకో. ఓకే ఓకే అన్న, అప్పుడు చిలక బర్రెలతో చేసిర్రు. అప్పుడు ఎందుకు తీసేసారన్నా? ఏదైనా ప్రాబ్లమ్స్
ఇక ప్రాబ్లమ్స్ అంటే ఇక కొన్ని కారణాల వల్ల తీసేసినాం.
తీసేసుకోవచ్చు.
hf ఆవులు కూడా తాగినాం, hf ఆవులు జెర్సీ ఆవులు కూడా తాగినాం.
అవునా? ఓకే, అవి ఎక్కడ తెచ్చేవారన్నా ఇదివరకు?
అవి మాల దగ్గర తెచ్చినాం, మరి కూడా అక్కడ మళ్ళీ అక్కడ తెచ్చినాం.
ఆహా, ఓకే, అవునవును, అక్కడ తెచ్చారు. ఓకే, ఇప్పుడు ఆవులు బెటర్ అంటారా గేదెలు బెటర్ అంటారా మీ మీ విషయంలో? మీరు రెండు చేసిర్రు వదిలేసిర్రు కదా, మళ్ళీ దీనికి రంగానికి వచ్చారు.
ఓకే,
రెండిట్లో ఏది బెటర్ అంటారు ఇప్పుడు కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళకి ఇట్లా రైతులకి?
రెండు బెటరే కానీ ఎక్కువ ఎక్కువ అయితే బర్రెలే బెటరు.
బర్లే బెటరా?
ఎందుకంటే కొన్ని ఆవులు మన ఏరియాకు తట్టుకుంటాయి, తట్టుకోవు, పాలు ఇస్తాయి, వీటికన్నా అవి ఎక్కువ ఇస్తుండొచ్చు. కానీ ఇవి కొద్దిగా మొద్దు జాతి, బర్రె అనేది మొద్దు జాతి ఇక నాకు తెలిసినంత వరకు అయితే.
ఓకే, మీరేం చదువుకున్నారా?
ఇంటర్ చేసినాం,
చేసుకొని ఇది రంగంలోకి మళ్ళీ స్టార్ట్. ఇప్పుడు నాలుగు తీసుకుంటారా? ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
ఇంటికాడ ప్రాజెక్ట్ ఏం లేవు, ఏం లేవు, మొదలు పెడుతున్నా.
ప్రజెంట్ నాలుగిటితో మొదలు పెడతారు. మీ ఇంటి దగ్గర ఎంత లీటర్ పాలు రేటు?
ఇక గవర్నమెంట్ రేట్ ప్రకారం ఫ్యాట్ లెక్క కట్టిస్తారు.
ఫ్యాట్ లెక్కనే. ఓకే, ఎనభై రూపాయలు.
ఇక మన కులా వస్తుంటే ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు
ఓకే, ఇంటికి పోసుకుంటే ఎనభై రూపాయలు. ఓకే, కేంద్రానికి పోస్తే మాత్రం వాళ్ళ ఫ్యాట్ని బట్టి ఇస్తారు.
ఫ్యాట్ని బట్టి ఇస్తారు. ఇంకా అది ఎక్కడైనా అంతే కదా.
ఓకే, అదే అదే. ఇప్పుడు మరి గేదెలు తీసుకుపోతున్నా, గడ్డి గిట్లా దాన గిట్లా సమకూర్చుకుర్రా అక్కడ? సమ
సూపర్ సూపర్ పేరు గడ్డి ఉంది, ఒక ముప్పై గుట్టలు పెట్టిన దాదాపు అది దీని ఎదిగింది, పెద్దగానే ఉంది.
ఓకే, అవునా? ఓకే, ఇప్పుడైతే గ్రాస్ అయితే రెడీగా ఉంది.
వరిగడ్డ ఉంది, పచ్చిగడ్డి ఉంది, దానా బస్తాలు కూడా సార్ చెప్పినాయి తీసుకున్నా.
ఓకే, తీసుకున్నారు. ఓకే, ఓకే.
అక్కడ మా సైడ్ కూడా దొరుకుతాయి, అయ్యే తీసుకున్నా.
షెడ్ గిట్లా అంతా చేసుకున్నారా ఇదివరకు?
అంతా అంతా ఓకే ఉంది.
అంతా ఓకే ఉంది.
ఓకే,
ఓకే, ఎన్ని బర్రెలకు సరిపడిన షెడ్ వేసుకున్నారా అక్కడ?
ఇరవై బర్ర దాకా పడతాయి, ఇరవై బర్ర దాకా పడతాయి.
ఇరవై బర్రెలకు పోతారా? ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ నాలుగు తీసుకుపోయి సెట్ అయ్యి మంచిగా చూసి మీ దాన్ని మళ్ళీ తర్వాత తీసుకున్నాం.
మళ్ళీ తర్వాత తీసుకున్నా కూడా.
ఓకే, ఇప్పుడు ఈ గేదె ఎంత రేటు పడింది అని అందాదా?
ఇది ఒకటి ముప్పై ఐదు నుంచి నలభై పడ్డది సార్, నలభై మధ్య.
ఒకటి ముప్పై నుంచి నలభై నలభై
అంటే నాలుగు తీసుకున్నా కాబట్టి టోటల్గా మేము
యావరేజ్గా ఇంత పడింది. ఒకటి ముప్పై ఐదు నుంచి ఒకటి నలభై పడింది. ఓకే, రేట్లు అయితే నాలుగిటికి కూడా అంద యావరేజ్ అట్లా పడింది. ఓకే, అన్నీ కూడా పన్నెండు లీటర్ల పాలు చూపించారన్న రోజుకు వచ్చేసి చూపించారు.
చూపించరు చూపించరు,
ఓకే, ఇక్కడ ఉండడానికి ఎలాంటి ఇబ్బంది లేదు కానీ ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఏముంది?
ఏ లేదు. సార్ కూడా మంచిగా ఏంది తిండికి కానీ మంచిగా ఉంది.
ఓకే, అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకున్నారు. వీళ్ళకి పెట్టే దానాలు కూడా చూసుకున్నారా? ఏదైనా పాలు ఎక్కువ వేయడానికి ఏమన్నా వేరే దానాలు ఏమన్నా వేయలే కదా?
చూసుకున్నాం సార్ సార్ ఏ లేదు, అందుకే మరి ఏం పెడతారని కూడా సార్ అన్నాడు. నేను అడిగితే పత్తి చెక్క కంది స్పోర్టు అని చెప్పేసి చెప్పిండు.
అదే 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 వాళ్ళు అంటే మీరు ఉదయం తీసుకురు, రెండో పూట చూసుకోవడానికి కూడా మీరు దానాలు కూడా చూసుకోవాలి, వాళ్ళు ఏం పెడుతున్నారు ఏందని చూసుకున్న తర్వాత మీరు దాన్ని బట్టి మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే మీరు కొంచెం అవగాహన ఉంది కాబట్టి ఎంతమంది వచ్చారన్న మీరు ఇక్కడ కొనుగోలు చేయడానికి?
నేను ఒక్కరిని వచ్చాను, కాకపోతే ఇక్కడ ఫ్రెండ్షిప్ సర్కిల్ బంధువులు ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి నేను రాలేక అక్కడి నుంచి వచ్చింది నేను ఒక్కనే.
మీరు ఒక ఓకే, ఇక్కడ ఒక్కొక్కరే వచ్చారు. ఇక్కడ తెలిసిన వాళ్ళని బట్టి వాళ్ళని తీసుకొని వచ్చారు.
నేను ఒక్కనే.
ఓకే, మీ ఊర్లో ఎక్కువ ఎన్ని ఎన్ని గేదెలతో షెడ్ ఉందన్న మీ ఊర్లో? మొత్తం మీదేనా లేకపోతే ఇంకా వేరే వాళ్ళు కూడా చేస్తున్నారు?
ఇక ఇప్పుడు షెడ్ అంటే ప్రజెంట్ నాదే. ఇక
మీదే ఇరవై గేదెలు పడే సరిపడే షెడ్
షెడ్ ప్రజెంట్ అంటే నాదే. ఇదివరకు పెట్టినారు, పెట్టి కూడా వదిలేసిరు.
పెట్టినారు. ఓకే, వదిలేసారు.
ఇక కొంతమంది పుత్తలని, కొంతమంది అదని, వాళ్ళకు అంతే కారణాలు మనం చెప్పలేము కానీ వదిలేసారు.
అవునులే అవునులే. అంటే చాలామంది కూడా డైరీ పెడితే లాస్ అంటారు, మళ్ళీ పెడితేనే ఉంటారు, ఎందుకనా?
డైరీ మెయింటెనెన్స్ కరెక్ట్ ఉండాలన్న, మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంటే ఏం కాదు.
ఓకే, అంటే మెయింటెనెన్స్ అంటే ఎన్ని?
మెయింటెనెన్స్ ఉండాలి. ప్లస్ మనం ఒక వర్కర్ని పెట్టుకున్నా కూడా వర్కర్కి కూడా మనం అన్నీ ఏర్పాటు చేస్తే ఆయనతో పాటు మనం కూడా కొద్దిగా చేసుకుంటే బాగుంటుంది.
ఓ
ఎందుకంటే నాలుగు నాలుగు ఐదు పెంచుకుంటూ పోవాలనుకున్నాం కాబట్టి అట్లనే మేము ఒక వర్కర్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. సారే అరేంజ్మెంట్ చేసిండు,
ఓకే, ఇప్పుడు ఈ నాలుగింటికి ఒక వర్కర్ పెట్టుకున్నానా?
ఆ వర్కర్ని పెట్టుకున్నాం.
అచ్చా అచ్చా, ఓకే. మీరు ఆహా, ఓకే, నెక్స్ట్ పెంచాలి కాబట్టి ముందే వర్కర్ని పెట్టేసుకుంటారు.
ఎందుకంటే మళ్ళీ ఫ్యూచర్లో పెంచాలనుకున్నా కాబట్టి సరే పది రూపాయలు ఎక్కువ తక్కువ అని చెప్పేసి సార్ మాట్లాడాడు.
ఓకే, ఎంతనా వర్కర్కి ఇప్పుడు నెలకి జీతం అక్కడ?
మన సైడ్ వాళ్ళు చేరు దాదాపు ఇవి ఇక బీహార్ వాళ్ళే సారే మాట్లాడాడు.
చేయరా? బీహార్ వాళ్ళేనా ఇక్కడ? ఓకే, ఎంత ఎంత శాలరీ ఎంత ఇస్తేటట్టు?
పదహారు వేలు చెప్పి అంతా అతనే చేసుకుంటాడు.
పదహారు వేలు మొత్తం. ఇక నా
గడ్డి కోయడం కానీ, పొట్టు పట్టుకోవడం కానీ, పాలు పిండడం కానీ.
చాఫ్ కట్టర్ ఉందానా మీకు ఇంటికాడ?
చాప్ కట్టర్ తీసుకున్నానా తీసుకున్నా.
తీసుకున్నారా? ఓకే, అది కూడా త్రీ బ్లేడ్సా four blades?
Three phase current, three blade
Three blade, okay, అది కూడా తీసుకున్నారు ఆల్రెడీ.
తీసుకున్నా.
ఓకే, అన్నీ తీసుకుని అయితే కొత్తగా అయితే మళ్ళీ అంటే కొత్తగా ఏం కాదు, మీకు అవగాహన ఉంది ఆల్రెడీ.
అవగాహన ఉంది కానీ కాకపోతే మధ్యలో కొంత
ఇప్పుడైతే జాతి గేదెల జాతి గేదెలు కూడా కొత్తవి తీసుకున్నారు ఇప్పుడు.
అంతే.
ఓకే, ఇది ఇది ఈ రెండానా? ఈ రెండు కదా ఫస్ట్.
ఈ రెండు ఫస్ట్ రెండు
ఓకే, ఇది కూడా మనకి పన్నెండు లీటర్లు చూపించారా? పాలు చూపించారా?
చూపించరు
ఓకే, ఇది కూడా పన్నెండు ఎన్నో అయితే ఉంటాయని అందాజ ఇది మీకు తెలిసిన ప్రకారం?
అన్నీ సెకండ్ అనే
సెకండ్ సెకండ్ ఇది కూడా ఈ చిన్నది చిన్నది కూడా.
నైన్ డబల్ ఫోర్ ఇది.
ఓకే, ఇక్కడైతే రైతు అయితే నాలుగు గేదెలు అయితే కొనుగోలు చేశాడండి. నల్గొండ జిల్లా నుంచి వచ్చి నాలుగు గేదెలు అయితే కొనుగోలు చేశారు. ఇవి రెండు, అవి రెండు అండి. అన్ని కూడా పన్నెండు లీటర్ల పాలు అయితే చూపించారంట. మీరు కూడా ఇక్కడికి వచ్చినట్లయితే మీరు ఉదయం సాయంత్రం మళ్ళీ ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయండి. అన్న రేట్లు ఎంత చెప్పారని యాక్చువల్గా ఫస్ట్ మీకు?
అది వచ్చేసి ఒకటి యాభై, ఒకటి యాభై, ఒకటి నలభై, ఒకటి ముప్పై ఐదు, ఒకటి అన్నీ యావరేజ్లో ఒకటి ముప్పై నుంచి పైకి.
ఒకటి యాభై చెప్పారు.
ఇక
ఓకే, మీరు పాలు చూసుకున్న తర్వాత రేటు మాట్లాడుకోరు కదా?
ఏం లేదు, అలాంటిది ఏం లేదు. మేము నచ్చింది రేట్ మాట్లాడుకున్నాం, ఆ సార్ చెప్పినట్టు కూడా ఇచ్చి పాలు చూసుకున్నాం, వాళ్ళు చెప్పినట్టు కూడా ఇచ్చినాయి.
ఓకే, నచ్చు తర్వాత మీరు పాలు చూసుకున్నారు ఇక. ఓకే
రెండు రెండు రోజులు ఉన్నాం కాబట్టి.
ఓకే, రెండు పూటలు కూడా ఇక్కడ ఉండి చూసుకున్నారు.
సార్.
ఇప్పుడైతే లోడింగ్ రెడీ అవుతున్నాయి. ఓకేనా, thank you అన్న, thank you very much అన్న. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే murra జాతికి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందని చెప్పి మనకి ఈ రోజు మార్నింగ్ లోడ్ దిగిందని చెప్పారు. murra జాతి buffaloes అయితే సేల్కున్నాయి. ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోవచ్చు. మనకి milk కెపాసిటీ అయితే పది లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్లు అని చెప్పారు. Fourteen to eighteen litre milk capacity అని మనకి చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, వాటి క్వాలిటీ చూసుకోండి. మనకి రేట్ అయితే ఇక్కడికి వచ్చి అయితే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే డైరెక్ట్ రేట్ మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. Second and third lactation buffaloes అని కూడా మనకి చెప్పారండి. అన్నిటికి కూడా దూడలు అయితే ఉన్నాయని చెప్పారు. పాలైతే చూసుకోండి మీరు, రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి మజర్బాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. అన్నీ కూడా fourteen to eighteen litre milk capacity గల buffaloes అయితే సేల్కున్నాయని చెప్పారు. ఇక్కడైతే ఉండడానికి అయితే అకామిడేషన్స్ కూడా మీరు వాళ్ళు అయితే ఇక్కడైతే ఉండడానికి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. ప్రజెంట్ అయితే murra murra బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగిందండి. చూసుకోండి మీరు, క్వాలిటీ చూసుకోండి. రేట్ అయితే డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోవచ్చు, బేరం మాట్లాడుకొని కొనుగోలు చేయాలి. మీకు నచ్చిన buffalo రేట్ అయితే అడిగైతే ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు ఎవరైనా కూడా. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ dairyfarm వాళ్ళు అయితే మనకి ఉదయం సాయంత్రం మళ్ళీ ఉదయం కూడా పాలు చెక్ చేసుకోండి. అన్ని కూడా మనకి second and third lactation buffaloes అని చెప్పారు. అన్నిటికి కూడా దూడలు ఉన్నాయండి, కాప్స్ అయితే అన్నిటికి కూడా ఉన్నాయని చెప్పారు. haryana నుంచి అయితే లోడ్ దిగింది. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు. ఇక్కడికైతే రోజు మీద వచ్చేసి యాభై నుంచి అయితే అరవై గేదెలు అయితే సేల్ అవుతుంటాయంట. రోజు మీద వచ్చేసి చూసుకోవచ్చు మీరు, ఫిఫ్టీ టు సిక్స్టీ buffaloes అయితే తీసుకోబోతున్నారంట ఈ మధ్యలో అయితే. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్.
ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు. అన్ని కూడా మనకి second and third lactation buffaloes అని చెప్పడం జరిగింది. పాల విషయానికి వస్తే fourteen to eighteen litres milk capacity అంట. చూసుకోండి మీరు ఇక్కడ పాలు వాళ్ళు చెప్పినని కాదు, ఇక్కడ ఎన్ని ఎన్ని లీటర్ పాలు ఇస్తున్నాయో ఎంత ఏంటి వాళ్ళు దాన్ని బట్టి రేట్ అయితే చెప్తారు వాళ్ళు. దాన్ని బట్టి మీరు మాట్లాడుకోవచ్చు, బేరం మాట్లాడుకొని కొనుగోలు చేయొచ్చు. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. ఈ buffalo అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. పదిహేను లీటర్ పాలు ఇచ్చేదని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. రోజు మీద వచ్చేసి మీరు పాలు చూసుకుంటే వాళ్ళు చెప్పడం కాదు, మీరైతే ఇక్కడ వచ్చి రెండు రెండు ఒక రోజు రెండు రోజులు కూడా ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు వీళ్ళు. ప్రజెంట్ అయితే రాయల్ dairyfarm లో ఉన్నాము. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
हाँ हाँ, काय है? निशा में बाड़ू।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.